యూఎస్లో నేను డెన్వర్లో వర్క్ చేస్తున్న సమయంలో నాకు ఒక రూమ్మేట్ ఉండేది, అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. ఆ అమ్మాయి నేను రోజు ఈవినింగ్ వర్క్ నుంచి వచ్చిన తర్వాత మేము ప్రేయర్ చేసుకునే వాళ్ళం ఇంటి దగ్గర. నేను ఒక చిన్న గిటార్ కొనుక్కున్నాను. ఆ గిటార్లో సాంగ్ నేను ప్లే చేస్తూ ఉంటే పాటలు పాడుకునే వాళ్ళం. పాటలు పాడుకున్న తర్వాత బైబిల్లో ఏదో ఒక చాప్టర్ చదువుకొని ఇద్దరం ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళం. సరే, యూజువల్గా మామూలు మన రెగ్యులర్ ప్రేయర్ పాయింట్స్ ఉంటాయి కదా, అవి చేసేవాళ్ళం. కానీ ఎందుకో ఒక టైంలో దేవుడు నాకు, దేవా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని భద్రపరచు, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి అని ఎక్కువ ప్రొటెక్షన్ కోసం ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. నాకే విచిత్రంగా అనిపిస్తుంది, ఎప్పుడు చేయనంతగా నేను ఎందుకు ప్రొటెక్షన్ గురించి తొంభై ఒకటో కీర్తనలో వాక్యాలు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను, నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే అప్పుడు మాకు అసలు ఏ రిస్క్ లేదు, we were just fine, అంత బాగుంది, జాబ్లో అంతా స్మూత్గా ఉంది, ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఇండియాలో మా ఫ్యామిలీ కానీ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కానీ we were all fine. సడన్గా ప్రొటెక్షన్ ఇవ్వయ్యా, ప్రొటెక్షన్ ఇవ్వయ్యా, కాపాడయ్యా అని ప్రార్థన చేస్తున్నాను నేను. ఆ ప్రేయర్ కంటిన్యూ అయిందండి. ఆ వీక్ అంతా అలాగే చేశాను ప్రేయర్. నాకే ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు నేను ఇలా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు ఎందుకు నన్ను ఇలా ప్రేరేపిస్తున్నారని. ఆ వీకెండ్ శనివారం వచ్చింది. శనివారం మాకు ఆఫ్ ఉంటుంది, సాటర్డే అండ్ సండే మాకు హాలిడేస్ ఉంటాయి. ఆ సాటర్డే సాటర్డే యూజువల్గా మేము వంట చేసుకోం, వారం అంతా కష్టపడతామని రెస్టారెంట్కి వెళ్తాం తినడానికి. సో మేము ఫ్రెండ్స్ ఒక నలుగురు గర్ల్స్, ఇంకొక అక్క వాళ్ళ చిన్న బాబు, ఆ బాబుని తీసుకొని మేము అందరం ఒక మెక్సికన్ రెస్టారెంట్కి వెళ్ళడం జరిగింది. మెక్సికన్ రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉంది ఆ టైంలో. దూరంలో మాత్రం ఒక నల్ల జాతీయుడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు. అక్కడ డిఫరెంట్గా చాలామంది ఉంటారు, అందరినీ మనం సస్పెక్ట్ చేయడానికి లేదు. ఆయన దూరంగా చివరి టేబుల్లో కూర్చుని ఉన్నాడు. సరే, వెళ్ళిన తర్వాత మేము మా టేబుల్ దగ్గర కూర్చున్నాం, మా ఫుడ్ ఆర్డర్ చేసాము. మా ఫుడ్ ఇంకా రావడానికి టైం పడుతుంది పడుతుంది. ఆ సమయంలో నా కళ్ళు ఎందుకో అతన్ని గమనిస్తూ ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం వాచ్ఫుల్గా విజిలెంట్గా ఉంటాను, గమనిస్తూ ఉన్నాను. అతనిలో నాకు ఏదో డిఫరెన్స్ కనబడతా ఉంది. అతను ఆందోళన పడడం, ఎవరితోనో ఫోన్లు చేయడం, అటు ఇటు కొంచెం వింతగా చూస్తూ ఉన్నాడు, చూపులు చూస్తూ ఉన్నాడు. ఇంత లోపల మా ఫుడ్ ఇంకా రాలేదు, మేము ఆ టేబుల్ దగ్గర ఉన్నాం. అతని గురించి నాకు I could sense something is wrong, ఏదో జరుగుతుందని. ఇంత లోపల దూరంలో నాకు పోలీస్ రెండు పోలీస్ వ్యాన్స్ కనబడినాయండి. పోలీస్ వ్యాన్స్ కనబడాయి. పోలీసులు అతనికి కనబడకుండా ఆ రెస్టారెంట్ బయట ఉన్న స్తంభాల వెనకాల స్టెన్ గన్స్ పట్టుకొని వాళ్ళు దాక్కుని ఉన్నారు. మేము లోపల ఉన్నామండి, నలుగురు ఆడపిల్లలం, మాతో పాటు ఒక అక్క వాళ్ళ బాబు ఉన్నాడు, చిన్న అబ్బాయి, అతను ఉన్నాడు. అక్కడ అందరికీ గన్స్ ఉంటాయి, గన్ కల్చర్ కామన్ యూఎస్లో. అతని దగ్గర ఖచ్చితంగా గన్ను ఉండుండొచ్చు. ఆ సమయంలో నేను మా ఫ్రెండ్స్కి తెలుగులో మాట్లాడుతున్నాను, ఎందుకంటే అతనికి ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి. మనం ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోవాలి, ఫుడ్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నడవండి బయటికి, మనం వెళ్ళిపోదామని నేను తెలుగులో చెప్పి వెంటనే మేము ఒక డోర్లో నుంచి ఎస్కేప్ అవ్వడానికి వెళ్ళగానే అతను మమ్మల్ని అడ్డుగా పెట్టుకొని అందులోంచి బయటకు రావడానికి ట్రై చేయగానే దేవుని మహాకృప వలన మేము అలా ఎస్కేప్ అవ్వగానే పోలీసులు అతను పట్టుకున్నారండి. చాలా ఉద్రిక్తమైన వాతావరణం నా లైఫ్లో వెరీ ఫస్ట్ టైం నేను అది ఎక్స్పీరియన్స్ చేసింది. ఆ తర్వాత మా గుండె ఎంత వేగంగా కొట్టుకుందో మాకే తెలుసు. ఆ ప్రక్కన వేరే షాప్లోకి వెళ్ళి మేము దా కాసేపు ఉండిపోయాం, అక్కడ బయటకు రాలేదు, ఎందుకంటే మొత్తం పోలీస్ వెహికల్స్ వచ్చేసాయి. అతను చాలా పెద్ద క్రిమినల్ అంట, చాలా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. ఆ రోజు అక్కడికి వచ్చి నక్కాడు, పోలీసులకి దొరికాడు. యూజువల్గా అలా జరిగే సందర్భాలలో ఆ క్రిమినల్స్ ఏం చేస్తారంటే gun they start firing, bullets వదలగానే ఆ అమాయక ప్రజలు చాలామంది బలైపోతారండి.
ఆ రోజు ఏదో పెద్ద ప్రమాదం జరగాల్సింది, కానీ నా దేవుడు జరగబోయే విషయాన్ని గురించి ముందుగానే తెలియపరిచి ఒక వారం రోజుల నుండి మమ్మల్ని కాపాడయ్యా, మమ్మల్ని భద్రపరచయ్యా, నీ కనుదృష్టి మాపై ఉంచయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేలా చేసి ఆ రోజు ఆ భయంకరమైన ప్రమాదం నుండి దేవుడు మమ్మల్ని తప్పించాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మన దేవుడు అనంత జ్ఞానము కలిగిన వాడు. కొన్నిసార్లు మన మనసుకి మన ఊహకు అందని విషయాలు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో కూడా ఆయన మన మీద దృష్టి ఉంచి ఆయన ఆలోచన చెప్పే దేవుడు. ఇప్పుడు.